ముందుగా ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో అయితే ఆయిల్ వేసుకోవాలి. చూడండి, దీంతోనే వేసుకుంటున్నాను నేను ఆయిల్ అయితే. బాగుంటుంది కర్రీ, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? చూడండి, నేను 3.5 వేసుకున్నా, 4 దాకా దగ్గర దగ్గర, ఓకేనా? ఆయిల్ వేడైన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర. నేను ఆల్రెడీ దొండకాయలు ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ దొండకాయలు అయితే ఇందులో వేస్తున్నాను. దొండకాయలు వేసుకొని బాగా ఒకసారి కలుపుకొని మూత అయితే పెట్టి ఫ్రై చేద్దాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపుకోవాలి, ఇంకా మనకు వేగాలి, ఉడకలేదు దొండకాయ. అండి, దొండకాయ అయితే మనకు బాగా నూనెలో ఫ్రై అయింది. మనం ఫ్రై కాకముందుకైతే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయొద్దండి. మనకు దొండకాయ బాగా ఫ్రై అయిన తర్వాతనే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి, ఎందుకంటే ఊకే అడుగంటుతుంది అనమాట, ఓకేనా? ఇదంతా ఒకసారి కలుపుకొని పసుపు వేద్దాం. అల్లం వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత పసుపు అండి, పసుపు వేసి ఒకసారి కలుపుకుందాం. నెక్స్ట్ కారం. కూర తింటే బాగుంటుంది కానీ ఇవి కట్ చేయాలన్నా వండాలన్నా టైం అయితే చాలా పడుతుందండి కదా. కారం వేసాం కదా, తర్వాత కారం సరిపోయేటట్టుగా మనం సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని అంత ఒకసారి బాగా కలుపుకుందాం. కలుపుకున్నాను, మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అయితే వేయించుకుందాం. మధ్య మధ్యలో కలుపుకోవాలండి, లేకుంటే మాడిపోతుంది. కొంచెం ధనియాల పౌడర్ వేసుకొని కలుపుకుందాం. చూడండి, దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నేను స్టవ్ బంద్ చేస్తున్నాను.
చూడండి, దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది, ఓకేనా? ఎలా ఉందో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చెప్పండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Okay friends, bye.